Welcome to Just Amen Jesus. మొదటి కొరింథీ 4:5. ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ఆఫ్రికాకు మిషనరీగా వెళ్ళిన క్రికెట్ క్రీడాకారుడు CT Studd "Only One Life", ఒకే ఒక జీవితం అనే పద్య కావ్యాన్ని రచించడం జరిగింది. దాని యొక్క సారాంశం ఏంటంటే, దేవుడు ఒకే ఒక జీవితాన్ని ప్రసాదించాడు, అది త్వరగా గతించును. క్రీస్తు కోసం చేసినది మాత్రమే పరలోకములో దేవుడు ప్రశంసించేవాడని చెప్పి దాని యొక్క సారాంశము. సౌత్ ఆఫ్రికా దేశం నుంచి అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ వేటాడి షిప్పులో బయలుదేరి వస్తూ ఉన్నారు. అదే షిప్పులో ఆ సౌత్ ఆఫ్రికాలో కుటుంబాన్ని దేవునికి సమర్పించి, ఎన్నో ఆత్మలు సంపాదించి, వృద్ధాప్యంలో తిరిగి వారి ఇంటికి వచ్చినప్పుడు, అమెరికా వస్తున్నప్పుడు ఆ కుటుంబాన్ని ఎవరు కూడా ఆహ్వానించలేదు. ఆ దేశ అధ్యక్షుడు మాత్రం గ్రాండ్ వెల్కమ్గా ప్రశంసించారు, మనుషులు మెచ్చుకున్నారు. కానీ ఆ వృద్ధ దంపతులు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దేవుని సేవకుడు దేవునికి ఆత్మ ద్వారా ప్రార్థించినప్పుడు దేవుడు మాట్లాడాడు. మీరు నా ఇంటికి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ప్రశంసిస్తానని చెప్పి దేవుడు మాట్లాడటం జరిగింది. ఆమేన్.